నమస్తే. బీహార్లో మరొకసారి NDA కూటమినే అధికారంలోకి రాబోతోందా అంటే తాజాగా వచ్చినటువంటి సర్వేలు చూస్తే అదే అర్థమవుతోంది. కాకపోతే పెద్దగా ల్యాండ్ స్లైడ్ విక్టరీ రాకపోవచ్చు, ఒక నేరో ఎడ్జ్ మాత్రమే ఉంది అని చెబుతుంది. తాజాగా JVC opinion poll survey, JVC సంస్థ ఒపీనియన్ పోల్ సర్వే చేపట్టింది. దీంట్లో భాగంగా సుమారుగా NDA కూటమికి 120 నుంచి 140 వరకు సీట్లు వచ్చే అవకాశం ఉంది. అలాగే మహాగఠబంధన్ కూటమికి 93 నుంచి 112 సీట్లు వచ్చే అవకాశం ఉంది ఈ రోజు వరకు ఉన్నటువంటి పరిస్థితి చూస్తే. అసలు ఈ సర్వే ఏం చెప్పింది, ఏ ప్రాతిపదికన చెప్పింది, దీని గురించి కాస్త డీటెయిల్డ్గా తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
రాజు గారు నమస్కారం అండి.
ప్రసాద్ గారు, మనం ఒక వారం రోజుల క్రితం మాట్లాడుకున్నాము. అప్పుడు హోరాహోరీ పోరు ఉంటుంది అని మనం అనుకున్నాము. ఇప్పుడు కూడా కాస్త పరిస్థితి అలాగే కనిపిస్తుంది. కాకపోతే NDAకి కాస్త మరికొంచెం, అప్పుడు 1 to 1.5 అన్నారు, ఇప్పుడు 2% దాటి కాస్త వచ్చేటట్టుగా కనబడుతోంది. మీకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి సార్? ఏమైనా మారిందా పరిస్థితి అప్పటికిప్పుడు?
లాస్ట్ టైం మనం ఆ రోజు ఒక వారం రోజులు అనుకుంటా అప్పుడు మనం డిస్కస్ చేసినప్పుడు రాజుగారు మనకి NDAకి దగ్గర దగ్గర 140 వరకు వస్తాయి అని మన అంచనా అండి అప్పుడు. అయితే అప్పుడు చెప్పింది కూడా ఏంటంటే అంత outright Mahagathbandhan out of the race అని మనం చెప్పలేము అని చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకుండే ప్లస్ పాయింట్లు వాళ్ళకు ఉన్నాయి. అప్పుడు ఇంకోటి ఏంటంటే మనకి డిస్కస్ చేసింది గత 2-3 రోజుల నుంచి మనకి చాలా పాజిటివ్ సిగ్నల్స్ వస్తున్నాయి. BJP are NDA alliance ఏదైతే NDAకి ఖచ్చితంగా 140 సీట్ల వరకు వస్తుంది అనే సంకేతాలు అయితే బాగా వస్తున్నాయండి. అంటే అప్పటికి ఇప్పటికీ ఏంటి అంటే BJPకి చీఫ్ క్యాంపెయినింగ్ ఎవరైతే చేస్తారో శ్రీ rahul gandhi గారు, వారు రావడము, సో modi గారి మీద ఆయన చేసినటువంటి కమెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఇలా డాన్సులు చేస్తారని, ఛట్ పూజ గురించి వారు చెప్పడము, ఇటువంటి కమెంట్స్ వల్ల ఇంకా సాలిడ్గా NDAకి ఓట్లు పడుతున్నాయి. అంటే వారు చేస్తున్న క్యాంపెయిన్ rahul gandhi గారిది అంత అద్భుతంగా ఉంది. అయితే మీరు చూడండి, ఎక్కడైనా సరే ఇతను ఓటు చోరీ అవి ఇవి అని చెప్తున్నాడు, కానీ tejaswi yadav జాగ్రత్తగా కంట్రోల్ చేసుకుంటూ వస్తున్నాడు. అంటే చాలా మంది చెప్తోంది ఏంటంటే rahul gandhi ఈ ఎలక్షన్లకు కాదు, ఆయన టార్గెట్ 2029, అందు గురించి ఈ లాలు యాదవ్ ఫ్యామిలీని ఏదైనా ఓడించేయాలి అని మంచి కంకణం కట్టుకుని ఉన్నారు అని అంటున్నారు. ఇప్పుడు మీరు చెప్పింది ఏంటంటే మన జేవిసి శ్రీరామ్ గారిది సర్వే వారు చేసింది. అలాగే మనకు మిగతా ముఖ్యమైన అంశాల్లో వెళ్తే మిగతా వివిధ సంస్థలు కూడా చేశాయి. మనకి వివిధ వాళ్ళు ఇచ్చిన టైం ఫ్రేమ్స్ వాటిలో చూసుకుంటే, కానీ మనకి లేటెస్ట్ అంటే జేవిసి శ్రీరామ్ గారిది 1 నవంబరు మనకి టైమ్స్ నౌలో వచ్చింది అనుకుంటా.
అవును
వారు ఇది వరకు కూడా చేశారు. సో ఇప్పుడు లేటెస్ట్ ఇది. అప్పుడు వారు NDAకి 136 సీట్లు వస్తాయని చెప్పడం జరిగింది ఆగస్టులో. ఇప్పుడు వారు ఇచ్చిన మార్జిన్ కూడా 120 నుంచి 140 వరకు రావచ్చు అంటున్నారు. అయితే ఇక్కడ ముఖ్యమైన అంశాలు మనం చూసుకుంటే అండి, ఓటు శాతంలో ఇద్దరికి 2% వ్యత్యాసం ఉంది అని చెప్తున్నారు. అంటే వీళ్ళకి మాక్సిమం వస్తే, NDAకి మాక్సిమం వస్తే 43% వస్తుంది, మహాగఠబంధన్కి మాక్సిమం వస్తే 41 వస్తుంది అని చెప్తున్నారు.
అవును మ్యాక్సిమం. అవును.
ఇంకా మనకి సీట్ వైజ్ వాళ్ళు ఇచ్చిన బ్రేక్ డౌన్ ఏంటంటే, ఇదివరకు చర్చించుకున్నట్టే BJP సింగిల్ లార్జెస్ట్ పార్టీగా వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. అంటే BJP 101 సీట్లు కంటెస్ట్ చేసినా సరే 80 సీట్ల వరకు వచ్చే అవకాశం ఉంది. అంటే వాళ్ళ స్ట్రైక్ రేట్ చూస్తే 80%. jdu నేను ఈసారి బాగా పర్ఫామ్ చేస్తుంది లాస్ట్ టైం అనుకున్నాను, కానీ అంతగా రావట్లేదు. అంటే 42, 48 సీట్లలో వస్తుంది అంటున్నారు. లాస్ట్ టైం కూడా ఇంచుమించు అంతే వచ్చింది. వాళ్ళ స్ట్రైక్ రేటు 50% కూడా లేదు. అంటే అది ఏం చెప్తుందంటే, దాన్ని మనం అర్థం చేసుకోవాల్సింది, nitish kumar గత 20 సంవత్సరాల నుంచి ఉన్నారు కాబట్టి ఇంకా జనాలు ఫ్రెష్ ఫేస్ కోరుకుంటున్నారు అని తెలుస్తుంది. ఆ సీఎం రేస్ ప్రిఫరెన్స్ జనాల్లో మన సర్వే ప్రకారం చూస్తే 33% tejaswi yadav అంటున్నారు, 29% nitish kumar అంటున్నారు. తర్వాత మీద చిరాగ్ పాస్వాన్ కానివ్వండి, ప్రశాంత్ కిషోర్ కానివ్వండి 10-10% అంటున్నారు. ఇంకా వారు చెప్పింది ఏంటంటే NDAకి క్యాస్ట్ మెట్రిక్స్ బాగా ఉంది, అంటే అప్పర్ క్యాస్ట్ లో మంచి సాలిడ్ ఓట్స్ పడుతుంది, ఎక్స్ట్రీమ్ బ్యాక్వర్డ్ క్యాస్ట్, ఇంకా స్త్రీలు మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా ఓట్లు వేస్తారు. ఎందుకంటే వీళ్ళు తీసుకొచ్చిన పథకాలు మనకి ఒక 10,000 ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లో క్రెడిట్ అయింది. వారు తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో nitish kumar గారు అంటే ఇంకా అలా గౌరవం కూడా ఉంది. మహాగఠబంధన్కి ఏంటంటే యువతలో అంటే ఒక యూత్ ఫేస్ గా ప్రొజెక్ట్ చేస్తున్నారు. దాంతోపాటు ఒక ముస్లిం యాదవ్ ఎస్సీ ఓట్స్ కన్సల్టేషన్, అంటే ఎస్సీలో కూడా పాస్వాన్ ఏతర ఓట్లు ఏవైతే ఉంటాయో పాస్వాన్ ఏతర ఓట్లు వీళ్ళకు వచ్చే అవకాశం ఉంది. కానీ దాంట్లో కూడా ఇప్పుడు జన్ సురాజ్ పార్టీ ఏదైతే ఉందో ఆ చీలికల వల్ల కొంచెము NDAకి చాలా ఉపయోగపడచ్చు అంటున్నారు. ఇంకా బ్యాటిల్ అంటే కీ చెప్పండి.
పీకే ఏంటి సార్? పీకే ఏంటి ప్రభావం ఎలా ఉంటుంది? పీకే జనసురాజ్ పార్టీకి ఎన్ని సీట్లు సింగిల్ డిజిట్లో రావడం కూడా కష్టమే అంటున్నారు. 1-2 సీట్ల కన్నా ఎక్కువ రాకపోవచ్చు అంటున్నారు. కేవలం ఓట్లను మాత్రమే
మాక్సిమం 5 సీట్లు అంటున్నారండి. మాక్సిమం 5 సీట్లు అంటున్నారు. ఇంకోటి మనకి అక్కడ డిఫరెంట్ రీజియన్స్ ఉంటుందన్నమాట. సో అక్కడ ఎట్లా అంటే మనకి సీమాంచల్, మిథిల, మగధ్ రీజియన్ ఇట్లా ఉంటుంది. అయితే మిథిల, మగధ్ ప్రాంతాల్లో ఈ వీళ్ళు ఈ జన్ సురాజ్ పార్టీ ఏదైతే ఉందో అవి ఓట్లను స్ప్లిట్ చేసే అవకాశం ఉంది అని అంటున్నారు. అక్కడ ఓటు శాతం చూసుకుంటే జన్ సురాజ్ పార్టీకి దగ్గర దగ్గర 6% వరకు రావచ్చు అని చెప్పడం జరుగుతోంది. అయితే ఇది జేవీసీ శ్రీరామ్ గారి సర్వే టైమ్స్ నౌలో చేసిందే కాకుండా ఇంకోటి మనకి సి ఓటర్ వారు మనకి ఇండియా టీవీలో అలాగే ఎకనామిక్ టైమ్స్ చేశారు. కానీ అది ఒక నెల రోజుల క్రిందట జరిగింది. అది అంటే అక్టోబర్ 2, అక్టోబర్ 9 ఆ సమయంలో చేసినప్పుడు వారు చెప్పడం కూడా ఇంచుమించు 125 to 140 seats వస్తాయని చెప్పడం జరిగింది. ఇంకా మ్యాట్రీస్ అనేది ఒకటి వాళ్ళు 140 నుంచి 150. అంటే మనం ఇక్కడ చూసుకోవాల్సిన మిగతా సంస్థలు చాలా ఉన్నాయి. క్యాపిటల్ టీవీ అని, ఓటర్ వైబ్ అని, ఇంకా టైమ్స్ now వాళ్ళు ఈటీజీ రీసెర్చ్ అని, ఇలా వాళ్ళు కొన్ని సంస్థలు చేసినప్పటికీ ముఖ్యంగా మనకి అర్థం చేసుకోవాల్సిన అంశాలు ఏవేవి ఉన్నాయంటే NDA లీడ్ లో ఉంది, అట్లీస్ట్ నెరేటివ్ అలా పాజిటివ్ గా ఉందని చెప్పడం జరుగుతోంది.
Multiple surveys.
Tejaswi yadav కి యూత్ లో అంటే 18 నుంచి 34 సంవత్సరాల్లో ఉండే ఓటర్లు బాగా పాపులారిటీ ఉంది. కానీ కోర్ ఓటర్లు కూడా అలాగే ఉన్నారు, కానీ అది స్ప్లిట్ అయిపోతుంది. జన్ సురాజ్ పార్టీ 5 సీట్ల వరకు వచ్చే అవకాశం ఉంది. అలాగే సీమాంచల్ అనే ప్రాంతంలో ఏదైతే ఉందో, నేపాల్ ఈ బార్డర్ ప్రాంతాల్లో ఏవైతే ఉంటుందో వాళ్ళు మజ్లీస్ పార్టీ కొంచెం ఓట్లను చీల్చే అవకాశం ఉంటుంది. కొన్ని సీట్లలో బిఎస్పి కూడా అని అంటున్నారండి. సో ఇప్పుడు ఇలా ఉంటే మనకి ఇక్కడ ఫేజ్ 1 ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది. అంటే రేపటితో క్యాంపెయినింగ్ అయిపోతుంది. సో ఆ క్యాంపెయినింగ్ అయిపోతుంది రేపే.
నాలుగో తారీఖుతో క్యాంపెయిన్.
ఎస్. సో రేపు క్యాంపెయిన్ అయిపోతుంది. ఇన్ని 20 సంవత్సరాలు nitish kumar ఉన్నా సరే, యాంటీ ఇన్కంబెన్సీ కొంత మేరకు ఉన్నా సరే NDA గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. మహాగఠబంధన్లో అంటే ఇతను చేసిన ప్రామిస్లు కూడా బాగానే ఉన్నాయి కొన్ని, కానీ అవి ఫైనాన్షియల్లీ అంత వయబుల్ కాదు. అంటే నీకు ప్రతి గృహానికి ఒక ఉద్యోగం ఇచ్చేస్తాను అతను చెప్తున్నారు, అదంత వర్కౌట్ అయ్యే అవకాశం అయితే కాదు అది.
3 కోట్ల ఉద్యోగాలు ప్రాక్టికల్ గా ఇవ్వడం సాధ్యం కాదు కదా.
సో
ఇప్పుడు ఒక ఒక రాష్ట్రంలో అది కూడా modi గారు అప్పట్లో చెప్పింది ఏంటంటే దేశవ్యాప్తంగా 2 కోట్లు చెప్పారు.
అవును.
ఇతను ఏంటంటే ఆచరణ సాధ్యంగా అనేటువంటి హామీలు ఇస్తున్నాడు, జనం అది ఎంతవరకు నమ్ముతారు అనేది అది కష్టం. అది నాకు వయసు తక్కువే కానీ చాలా నేను చేయగలను అని చెప్పి ఏదో చెప్తున్నాడు కానీ డైలాగ్స్, బట్ ప్రాక్టికల్గా ఒక రాష్ట్రంలో అన్ని ఉద్యోగాలు అంటే ప్రభుత్వ ఉద్యోగాలు నాకు తెలుసా ఆయన అన్నది అదేనా?
అవును.
గవర్నమెంట్ జాబ్స్ అయినా
ప్రభుత్వ ఉద్యోగాలేనండి.
ఎక్కడి నుంచి తీసుకొస్తాడు కదా?
అసలు ఆర్థికంగా అంత సపోర్ట్ చేసే సిస్టమ్ కూడా లేదు వాళ్ళకి. ఏ గవర్నమెంట్ పని బిజినెస్ చేయడం కాదు, మంచి పాలసీస్ని వాటిని ఇంప్లిమెంట్ చేయడము. అందు గురించి అది వర్కౌట్ అయ్యేది దానిలాగా అనిపించట్లేదు. కానీ అక్కడ మనకి చాలా మటుకు క్యాస్ట్ అవన్నీ ఉండడం చేత caste plays a major factor అక్కడ. సో దాని గురించి ఏమైనా అయ్యే అవకాశము కొంచెం nitish kumar గారికి వ్యతిరేకత ఒకవేళ అంటే opinion polls or exit polls are never exact polls, కానీ అట్లీస్ట్ మనకి గాలి ఎలా వెళుతోంది అనే సమాచారం అయితే ఇస్తుంది మనకి.
అవును.
సో ఈ సర్ క్లీనప్ తర్వాత దగ్గర దగ్గర 7,89,00,000 ఓటర్ల సంఖ్య కాస్త 7,45,00,000 వరకు దిగారు. దాంట్లో 55% మంది 40 సంవత్సరాల కంటే కింద ఉండేవాళ్లే. సో అందు గురించి ఇవి ఇంకా ఎలా జరుగుతుంది ఏంటి అనేది మనం ఇంకా వేచి చూడాలి. కానీ ఈ ఓటర్ శాతంలో ఓబీసీలు, ఈబీసీలు 63% అంటున్నారు. ఇంకా మనకి ఎస్సీ ఎస్టీలు 20%, Muslims 17%, upper caste or OC 15 అంటున్నారు. కానీ maximum 90% of the voters rural background నుంచే అండి. సో అందు గురించి ఇది ఎలా ఉంటుంది, ఎవరి వైపు ఎలా తిరుగుతారు అనేది ఇప్పుడు కూడా నన్ను అడిగితే చెప్పడం కష్టం. ఇది మనకి 14th అనుకుంటా, 14th morning అంటే మధ్యాహ్నము 12:30 1 గంట వరకు మనం వేచి చూడాల్సి వస్తుంది యాక్చువల్ రిజల్ట్ రావాలంటే.
సో ఏదైనా కూడా మీరు అన్నట్టుగా ల్యాండ్ స్లైడ్ విక్టరీ ఉండకపోవచ్చు, ఎవరున్నా కూడా నేరో ఎడ్జ్ మాత్రమే ఉండొచ్చు అనేది ఇప్పటి వరకు ఉన్నటువంటి మనకున్నటువంటి సమాచారం. చిన్న పార్టీలు ఎలాంటి
మనకు హోమ్ మినిస్టర్ గారు మాకు హోమ్ మినిస్టర్ గారు 2/3 మెజారిటీ వస్తుందని చెప్పారు. అఫ్ కోర్స్ వాళ్ళు ఆ పొజిషన్ ఉంటే వారు కంపల్సరీ అలాగే మాట్లాడాలి. ఎందుకంటే ఆయనే ఇది టైట్ గా ఉందని చెప్పారు అనుకోండి, ఆయన మిగతా వాళ్ళందరూ డౌన్ అయిపోతారు మోరల్లీ. కానీ మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే 130 నుంచి 140 సీట్లు, నేను అనుకోవడం 140 అయితే క్రాస్ అవుతుంది, BJP సింగిల్ లార్జెస్ట్ పార్టీ వస్తుంది అని నేను అనుకుంటున్నాను.
ఎంఐఎంకి ఏమైనా సీట్లు ఓట్లు ఏమైనా వచ్చే అవకాశం ఉందంటారు అక్కడ?
సీమాంచల్లో వస్తే 1-2 సీట్లు రావచ్చండి.
ఎవరైతే వాళ్ళకి RJDలో వాళ్ళకి కొలిజన్ దాంట్లో కొన్ని సీట్లు Congress వెళ్ళిపోయిన వాళ్ళు, లేకపోతే కొంచెము రెబల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా కొంతమంది ముస్లిమ్స్లో కూడా అక్కడ కూడా ఎంఐఎంకి బాగానే పట్టుంది. సో అందు గురించి వస్తే 1-2 సీట్లు వచ్చే అవకాశం ఉంటుందండి ఎంఐఎంకి.
Let us see Prasad గారు, ఒకసారి బిఫోర్ కన్క్లూడింగ్ ఒకసారి ఈ లేటెస్ట్ సర్వే ప్రకారము మనం చూస్తే పార్టీ వైజ్ ఎంత చెప్పింది అనేది ఒకసారి చెప్పేసి we will conclude the discussion. BJPకి 70 నుంచి 81 రావచ్చు అని చెప్తున్నారు, jduకి 42 నుంచి 48 అని చెప్తున్నారు, చిరాగ్ పాస్వాన్ పార్టీ ఎల్జేపీకి 5 నుంచి 7, అలాగే మహాగఠబంధన్కి వచ్చేసరికి RJDకి 69 నుంచి 78 మధ్యలో రావచ్చు అని చెప్తున్నారు, Congress పార్టీకి 9 నుంచి 17 అని చెప్తున్నారు, లాస్ట్ టైం కంటే తక్కువ రావచ్చు, లెఫ్ట్ పార్టీలకి 14 నుంచి 17 సీట్ల వరకు రావచ్చు అనేది ఈ యొక్క లేటెస్ట్గా వచ్చినటువంటి సర్వే సారాంశం. చూద్దాం సార్, మీరు అన్నట్టుగా మనం 14వ తారీఖున కానీ ఏ విషయం చెప్పలేనటువంటి పరిస్థితి కనబడుతుంది. బట్ అన్ని సర్వేల్లో కామన్గా కనబడుతున్న పాయింట్ ఏంటంటే ఏదైనా కూడా NDAకి ఎడ్జ్ ఉందనేది మాత్రం ఒక కామన్ పాయింట్ అన్ని సర్వేలోనూ కనబడుతుంది. తక్కువే కావచ్చు, బట్ NDAకి విన్నింగ్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయనేది సారాంశం. చూద్దాం, we have to wait and see. Thank you Prasad గారు.
చెప్తున్నాను.
చెప్పండి సార్.
లెఫ్టిస్ట్లకి Congress సింగిల్ డిజిట్ క్రాస్ అవ్వదు అని నేను అనుకుంటున్నానండి.
చూద్దాం మరి ఏం జరుగుతుంది.
ఓకేనండి, నమస్తే.
నమస్తే నమస్తే. మరి తాజాగా వచ్చినటువంటి JVC Survey చెబుతున్నటువంటి సారాంశం అది, NDAకి విక్టరీ వస్తుంది, కాకపోతే తక్కువ మార్జిన్తో విజయం సాధిస్తుందని చెప్పి అంచనా వేస్తుంది. మరి మీ అభిప్రాయాల్ని తప్పకుండా కామెంట్స్ రూపంలో పెట్టండి. మీరేమనుకుంటున్నారు, NDAకి easy victory, cake walk victory ఉంటుందా, లేకపోతే హోరాహోరీ పోరు ఉంటుందా, ఏమనుకుంటున్నారో కామెంట్స్లో పెట్టండి. మనం మరొక వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం, కలుసుకుందాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.